ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే తల్లికి వందనం పథకం యొక్క డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ ఏపీ ప్రభుత్వం మరొక అవకాశాన్ని అయితే కల్పించింది. ఏపీ ప్రభుత్వం ఏడాది విరామం తర్వాత తల్లికి వందనం పథకం అమలుకు ప్రారంభించింది. తాజాగా ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేయడంతో పాటు కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 13,000 చొప్పున జమ చేస్తుంది. అయితే ఇప్పటికీ చాలామంది తల్లులకు ఈ తల్లికి వందనం డబ్బులు తమ ఖాతాలో పడలేదని ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. తల్లికి వందనం పథకంలో డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకునేందుకు ఆప్షన్లు ఇచ్చిన ప్రభుత్వం ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలో కూడా వెల్లడించింది. దీని ప్రకారం ప్రభుత్వానికి ఫిర్యాదు చేసుకునేందుకు గడువు ఇవాళ్లతో ముగియనుంది. ఈలోపు ఫిర్యాదులను పరిశీలించి అర్హులను ఈ పథకానికి వర్తింపచేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఇంకా తల్లికి వందనం పథకం డబ్బులు రాలేకపోతే మీ స్థానిక సచివాలయాన్ని సంప్రదించాలని కోరుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం తల్లికి వందనం పథకం డబ్బులు రాని వారు అర్జీలు పెట్టుకునేందుకు ఈ నెల 16 నుంచి 20 తేదీ వరకు గడువు ఇచ్చారు. అలాగే 21 నుంచి 28 వరకు ఆయా అర్జీలను పరిశీలిస్తారు. జూన్ 30న 1వ తరగతితో పాటు ఇంటర్ అర్హుల జాబితాను సచివాలయంలో ప్రదర్శిస్తారు. అనంతరం వీరికి జూలై 5న డబ్బులు జమ చేస్తారు. దీంతో ఈ ప్రక్రియ ముగుస్తుంది. ఇలాంటి వారి నుంచి వచ్చే అర్జీలను పరిశీలించి లిస్టులో పేరున్న డబ్బులు జమ కాలేదని పేమెంట్స్ ఆప్షన్ తీసుకోవాలని సచివాలయాలకు ప్రభుత్వం సూచిస్తుంది. ఏపీలో తల్లికి వందనం స్కీమ్ డబ్బులు జమ అవుతున్నాయి. అయితే అర్హుల జాబితాలో ఉండి డబ్బులు రాని వాళ్ళు ఫిర్యాదులు చేయవచ్చు. ఇందుకు జూన్ 20వ తేదీన తుదిగడువుగా నిర్ణయించారు. సచివాలయంలో ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. ఏపీలో ఈ తల్లికి వందనం స్కీమ్ యొక్క డబ్బులు జమ అవుతున్నాయి. అర్హులుగా గుర్తించిన విద్యార్థుల తల్లుల ఖాతాల్లో వీటిని జమ చేస్తున్నారు. ఈ స్కీమ్ కింద మొత్తం 15,000 ఇస్తుండగా వీటిలో 13,000 తల్లుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. మరో 2,000 జిల్లా కలెక్టర్ ఖాతాలో వెళ్తాయి. ఈ స్కీమ్కు సంబంధించి అర్హులు అనర్హుల జాబితాను ప్రభుత్వం విడుదల చేసింది. అయితే అర్హుల జాబితాలో పేరు ఉండి కూడా పలువురు ఖాతాలో డబ్బులు పడలేదన్న ఫిర్యాదులు వస్తున్నాయి. అయితే ఇలాంటి వారి నుంచి ప్రభుత్వం ఫిర్యాదులు స్వీకరిస్తుంది. ఇందుకోసం ప్రత్యేక షెడ్యూల్ను కూడా ప్రకటించింది. తల్లికి వందనం ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉండి ఇంకా అమౌంట్ క్రెడిట్ కాని వారు గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. స్థానికంగా ఉండే సచివాలయం కార్యాలయాన్ని సంప్రదించాలని తెలిపింది. అయితే ఈ గ్రీవెన్స్ అందజేయడానికి శుక్రవారం జూన్ 20వ తేదీన చివరి తేదీ. శుక్రవారం వరకు తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్జీలను స్వీకరించి జూన్ 21 నుంచి 28 వరకు వెరిఫికేషన్ చేస్తారు. అనంతరం అర్హుల జాబితాను సిద్ధం చేస్తారు. జూలై 5వ తారీఖున అర్జీతో పాటుగా మిగిలిన అర్హులకు డబ్బుల్ని జమ చేస్తారు. అయితే అర్హుల జాబితాలో పేర్లు ఉండి డబ్బులు రాని వారితో పాటుగా అర్హత ఉన్నా సరే లిస్టులో పేరు లేని వారు కూడా మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. తల్లికి వందనం పథకం లబ్ధిదారుల జాబితాలో జాయింట్ ఎల్పిఎం నంబర్లు బాధితులు ఉన్నట్లు చెబుతున్నారు. చాలామంది అనర్హుల జాబితాలోకి వెళ్లిపోయారంటున్నారు. దీంతో వారు ఎల్పిఎం నంబర్లు తమ అకౌంట్లోకి విడదీసి ఒక్కొక్కరికి ఒక్కో నెంబర్ ఇవ్వాలని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా హౌస్ హోల్డ్ డేటాలో లేని వారితో పాటుగా డేటా లేకపోవడంతో 1,12,711 మంది అనర్హులుగా తేలారు.
దీంతో ప్రభుత్వం లబ్ధిదారులకు తప్పులను సరిచేసి నిధులను జమ చేస్తుంది. ఏపీ ప్రభుత్వం ముందు 2వ తరగతి నుంచి 10వ తరగతికి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు తల్లికి వందనం కింద సాయం అందించింది. 1వ తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వారికి మాత్రం ఈ ఏడాదికి సంబంధించి ప్రవేశాలు పూర్తయిన తర్వాత జూలై 5న డబ్బులు అకౌంట్లోకి జమ చేయనుంది. అర్హత ఉన్నా సరే ఎవరికైనా డబ్బులు రాకపోతే మరోసారి దరఖాస్తు చేసుకుంటే పరిశీలించి డబ్బులు జమ చేస్తామని చెబుతోంది ప్రభుత్వం. ఈ దరఖాస్తు చేసుకునేందుకు ఇవాళే ఆఖరి రోజు కాబట్టి ఇంకా ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఏపీలోని తల్లికి వందనం పథకం డబ్బుల్ని ప్రభుత్వ అకౌంట్లో జమ చేస్తున్న సంగతి తెలిసింది. ఒక్కొక్క విద్యార్థికి 13,000 చొప్పున అకౌంట్లో జమ చేస్తారు. అయితే తల్లికి వందనం పథకం పేరుతో నయా మోసం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో సైబర్ నేరగాళ్లు కొత్త మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాల్లో తల్లికి వందనం పథకం పేరుతో విద్యార్థుల తల్లుల్ని మోసం చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉందని డబ్బులు పంపాలని నమ్మించి ముంచేస్తున్నారు. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. మొత్తం 67 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకాన్ని వర్తింపచేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. తల్లికి వందనం పథకం కోసం 10,091 కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. ఈ నిధుల్లో 1,346 కోట్లు పాఠశాల అభివృద్ధికి వెళ్తుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్న అమ్మఒడి మార్గదర్శకాలే కొనసాగిస్తున్నామన్నారు. గతంలో అమ్మఒడి పథకం పేరుతో ఒక్కరికి మాత్రమే ఇస్తే ఇప్పుడు తమ ప్రభుత్వం మాత్రం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి డబ్బులు అందజేస్తున్నామన్నారు. ఈ క్రమంలోనే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బు జమ కాకపోయినా అర్హుల కోసం ప్రభుత్వం ఫిర్యాదులు స్వీకరిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో తల్లికి వందనం డబ్బులు రాని వారు గ్రామ వార్డు సచివాలయాల వద్దకు చేరుకుని ఫిర్యాదులు చేస్తున్నారు. తమకు డబ్బులు జమ కాకపోవడం గల కారణాలు తెలుసుకుని అందుకు తగిన ఆధారాలతో గ్రీవెన్స్ ఫామ్ను గ్రామ వార్డు సచివాలయాలు సమర్పిస్తున్నారు. అయితే దీనికోసం గడువు నేటితో ముగియనుంది. తల్లికి వందనం రానివారు ఈ రోజు సాయంత్రంలోగా గ్రామ వార్డు సచివాలయంలో వారి ఫిర్యాదును సమర్పించాల్సి ఉంటుంది అధికారులు చెబుతున్నారు. అన్ని అర్హతలు ఉన్నవారు వెంటనే గ్రామ వార్డు సచివాలయం సంప్రదించాలని తెలిపారు. ఫిర్యాదు చేసేటప్పుడు passbook xerox, Aadhaar card xerox, bank account వివరాలు, మొబైల్ నంబరు, పాఠశాల హాజరు సర్టిఫికెట్ వంటి అవసరమైన పత్రాలు తప్పకుండా సమర్పించాలని సూచిస్తున్నారు. జూన్ 21 నుంచి 28వ తేదీ వరకు ఫిర్యాదును పరిశీలించి తుది అర్హుల జాబితా ప్రచురిస్తారు. ఈ నెల 30న 1వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థుల జాబితాలు ప్రచురిస్తారు. జూలై 5న సవరించి జాబితా ఆధారంగా అర్హుల ఖాతాలోకి తల్లికి వందనం డబ్బులను జమ చేస్తారు. ఈ తల్లికి వందనం పథకం అనేది మీకు వర్తించాలంటే ఈ అర్హతలను కలిగి ఉండాలి. కుటుంబం యొక్క ఆదాయం అనేది నెలసరిగా పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000కు మించి ఉండకూడదు. అదేవిధంగా కుటుంబ సభ్యుల్లో ఎవరికో ఒకరికి రైస్ కార్డులో ఖచ్చితంగా ఉండాలి. కుటుంబ సభ్యుల పేరు మీద కారు ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తించదు. ట్యాక్సీ కానీ, ట్రాక్టర్ కానీ, ఆటో ఉన్నట్లయితే వాటికి మినహాయింపు ఇచ్చారు ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా కుటుంబ సభ్యుల పేరు మీద పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపు అడుగుల కంటే, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపు అడుగుల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు. అదేవిధంగా కుటుంబంలో గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, 10,000 రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునేవారు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వారికి వర్తించదు. ఎవరైతే ఈ తల్లికి వందనం పథకం యొక్క డబ్బులను జమ కాలేదో వారందరూ కూడా ఈ రోజు సాయంత్రంలోగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఫిర్యాదు చేసినట్లయితే మీకు జూలై 5 నుంచి డబ్బులు అనేది మీ ఖాతాలోకి జమ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న మరెన్నో కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.